సెప్టెంబర్ 14 ఏకాదశి మరియు శనివారం ఇంట్లో ఇలా పూజ చేస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. భాద్రపద మాసంలోని శుక్లపక్ష ఏకాదశి సెప్టెంబర్ 14వ తేదీన శనివారం నాడు పరివర్తిని ఏకాదశి వచ్చింది. ఏకాదశి అంటేనే విష్ణుదేవునికి చాలా ఇష్టమైనది తిథి. అందులోనూ శనివారం నాడు ఏకాదశి రావడం చాలా ప్రత్యేకమైనది. కాబట్టి ఈ శనివారం రోజు అనగా ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీరు బంగారం దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా అనంత కోటి పుణ్య ఫలితాన్ని ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లోనే ఏ విధంగా పూజ చేసుకుంటే ఆ శ్రీనివాసుని అనుగ్రహం కలిగి మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా శుభ్రంగా తుడిచి మీ ఇంటి ప్రతి మూలలో పసుపు నీళ్ళతో నీళ్లు చల్లుకోవాలి. ముఖ్యంగా ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఏమిటంటే 3 బియ్యపిండి దీపాలు, 1 తులసిమాల లేదా తులసి ఆకులు, అలాగే ముద్ద కర్పూరం. ఈ ఏకాదశి రోజున శ్రీవారిని వీటితో పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ పరివర్తన ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసి వచ్చాయి. కాబట్టి ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటిస్తే అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదలతో జీవించవచ్చు. శనివారం రోజు మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. కాబట్టి ఈ శనివారం రోజు మీ పూజ గదిని శుభ్రం చేసి పసుపు నీటితో దేవుని పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. ముందుగా పూజకు కావలసిన పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. కొంచెం బియ్య పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు కానీ పాలను కానీ పోసి ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో 3 ప్రమిదలను తయారు చేయండి. ఈ విధంగా 3 పిండి ప్రమిదలు తయారు చేసి వాటికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ ప్రారంభించాలి. మీ దగ్గర తులసిమాల లేకపోతే వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టినా సరిపోతుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని నగలతో అలంకరిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది.
కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. మీ దగ్గర ఉన్న నగలు మీరు వేసుకున్నవైతే వాటిని పాలతో కడిగి ఆ తర్వాత స్వామివారి పటానికి వేస్తే మంచిది. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక ఇత్తడి లేదా రాగి గ్లాసు నిండా నీళ్లు పోసి అందులో 5 తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని అందరూ తీర్థంలాగా తీసుకోవాలి. పూజ గదిలో ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన 3 పిండి దీపాలను వెలిగించండి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవు. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే అప్పుల సమస్యలు ఉండవు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ 3 పిండి దీపాలలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ప్రతి దీపంలో 5 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారని వేద పండితులు చెబుతున్నారు. అలాగే దీపం వెలిగించాక దీపానికి కొన్ని అక్షింతలను వేసి పువ్వులు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఆ దీపం వెలుగులో త్రిమూర్తులు నివసిస్తారు. గోవిందనామాలను చదువుకుంటూ ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని తయారు చేయండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కన స్వామివారికి నైవేద్యంగా పెట్టినా సరిపోతుంది. చివరిగా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మీ తలపైన కొన్ని అక్షింతలు వేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరిగా 3 ప్రదక్షిణలు చేసి మీ ఇల్లంతా ధూపం వేయండి. ఈ విధంగా శనివారం నాడు ఏకాదశి పూజను చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేయాల్సిన చాలా శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని తీసుకుని అందులో 7 లవంగాలు వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ధూపం వేయండి. తర్వాత ఈ మూటను తీసుకెళ్లి మీ డబ్బు దాచే చోట పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లోని విపరీతంగా డబ్బు వస్తూనే ఉంటుంది. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ప్రతి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఏకాదశి రోజున సంధ్యా సమయంలో మీ ఇంటి గడప దగ్గర 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
అలాగే ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి, శనగపప్పు, అరటిపండు, నువ్వులు, అలాగే ముల్లంగి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే ఏకాదశి రోజున ఉప్పు తినకూడదని పండితులు చెబుతున్నారు. ఏకాదశి నాడు ఉప్పు తింటే మీ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సిరి సంపద తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా గంటను మోగించాలి. దీని ద్వారా వచ్చే ధ్వని కంపనాలు ప్రతికూల శక్తులను తొలగిస్తాయి. అలాగే స్థలాన్ని శుద్ధి చేస్తాయి. గంటను మోగించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తులతో నింపుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు యోగ నిద్రలోకి జారుకునే శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజు ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతాడట. ఓ దిశ నుండి మరో దిశ వైపు పరివర్తనం చెందడంతో దీనిని పరివర్తన ఏకాదశి అంటారు. పరివర్తన ఏకాదశి రోజు పసుపు రంగు పండ్లు దానం చేస్తే అధిక శుభ ఫలితాలు ఉంటాయి. మీ జాతకంలో ఉండే గ్రహ దోషాలను అనుసరించి పప్పు ధాన్యాలు దానం ఇవ్వాలి. ముఖ్యంగా మీ జాతకంలో బృహస్పతి దోషం ఉంటే ఈరోజు పప్పు ధాన్యాలు దానం ఇవ్వడం చాలా మంచిది. ఆ దోషం నుండి ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో ఉండే సమస్యలు పటాపంచలైపోతాయి. ఏకాదశి నియమాలు పాటించేవారు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. మౌనవ్రతం పాటించడం అత్యుత్తమం. మద్యం, మాంసం ముట్టుకోవద్దు. బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైనే నిద్రించాలి. అనారోగ్యంతో ఉండేవారు ఓ పూట భోజనం చేసి విష్ణు ధ్యానం చేసుకోవచ్చును. అసత్యం పలకడం, హింసకు పాల్పడడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.